హాయ్ గైస్, ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియో తీసుకొచ్చానండి. ఆ వీడియో ఏంటి అంటే ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోమండి. ఈ ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ఎలా నోముకోవాలి అంటే రెండు జబ్బ గిన్నెలు తీసుకోవాలి. అంటే అంతకంటే చిన్న అయినా పెద్ద అయినా అది మీ ఇష్టం అండి. అలా తీసుకున్న తర్వాత ధనలక్ష్మి ధనలక్ష్మి అని అంటే మట్టుకు ధనాన్ని తీసుకోవాలి. ధనాన్ని అంటే పదమూడు రూపాయి బిళ్ళలు కానీ పదమూడు పది రూపాయల బిళ్ళలు కానీ మీకు ఎలా అంటే అలా తీసుకోవచ్చు. అలా కడిగి బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత ధాన్యలక్ష్మి అంటే గోధుమలు, మినుములు, రావులు, పల్లీలు ఇలా మొదలగునవి. అంటే నేనైతే ఇవి తీసుకున్నాను, మీకు నచ్చినట్టుగా మీరు తీసుకోవచ్చండి. మీరు పదమూడు రకాల ధాన్యాన్ని తీసుకొని నోముకోవాలి. ఈ వీడియో మెల్లిమెల్లిగా చూస్తే మీకు ఏం నేనేం తీసుకున్నాననే విషయం మీకు అర్థమవుతుంది. పసుపు, కుంకుమ, అక్షంతలు, తర్వాత బెల్లం ప్రసాదంగా పెట్టాలండి. ధనలక్ష్మి నోముని మనం ఉంచుకోవాలి. ధాన్యలక్ష్మి నోముని మాత్రం ఆడపడుచుకి ఇవ్వాలండి. ఆడపడుచుకి ఇచ్చిన తర్వాత మీ శక్తి అనుసారం జాకెట్ బట్టలైనా పర్వాలేదు, చీరైనా పర్వాలేదు, వాళ్ళకిచ్చి నమస్కారం చేసుకోవాలండి. వాళ్ళ ఆశీస్సులు మనకు ఎప్పుడూ ఉండాలని దీవించమని కోరాలండి. చూడండి ఎలా ఉందండి ఈ వీడియో. మీకు అందరికీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. చూసారా, ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోమండి, బాగుందా? చూడండి, నేను ఏ ధాన్యాలు వాడానో రాసి చూపించాను. ఇవేంటంటే వడ్లు, మినుములు, శనగలు, తర్వాత రావులు, నువ్వులు, రాజ్మా, ఆ తర్వాత మక్కలు, పెసర్లు, జొన్నలు, ఇంకా బొబ్బెర్లు, పల్లీలు, కందులు, బఠానీలు కూడా వేశాను. మొత్తం పదమూడు రకాలండి. పదమూడు రూపాయి బిళ్ళలు, పదమూడు ధాన్యాలు ఈ విధంగా పెట్టి నోముకోవాలండి. ఈ వీడియో అందరికీ షేర్ చేశారు కదూ, thank you.